మరి మనలాంటి వాళ్ళకి పిరమిడ్లు కట్టుకోవాలంటే ఎట్లా కుదురుతుందండి?
చిన్న చిన్న పిరమిడ్స్ ఉంటాయండి.
ఆహా!
2x2, 4x4 అని ఇలాగా మన ఇంటికి సరిపడా చిన్న చిన్న సైజులు పిరమిడ్లు ఉంటాయండి.
ఆ! ఆ! ఆహా! ఆ!
అవి తెచ్చుకొని పెట్టుకుని ధ్యానం చేసుకోవచ్చు.
ఆ! అంటే ఇవి ఏదైనా మెటీరియల్స్ షాపు సెపరేట్‌గా ఉంటుందా అండి?
ఉంటాయండి. ఇక్కడ ధ్యాన మహాచక్రాలు అవి జరిగినప్పుడు స్టాల్స్ పెడతారు.
ఆ!
మానసరోవరం అని అలాగా మన విజయవాడలో కూడా ఉన్నాయి స్టాల్స్.
ఆ! ఆహా!
అలాగా
ఆ!
క్లాసులకు వెళ్ళినప్పుడు
ఒకసారి నేను ఓమార్ట్ ప్రింట్ షాప్‌కెళ్ళినప్పుడు చూసానండి. అక్కడ కూడా చాలా పిరమిడ్స్ ఉన్నాయి. ఎగ్జిబిషన్‌లో కూడా ఒకసారి పెట్టారు. అయ్య, ఆహా! ఇవి పిరమిడ్సా ఏమోలే వీటి గోల మనకెందుకు అనుకుని ఊరుకున్నా.
అవి బాగుంటాయండి. మనకి ఎక్కడ పిరమిడ్ ఎక్కడ అనారోగ్యం ఉందో, కాళ్ళ నొప్పికి, కళ్ళ నొప్పులకి, కళ్ళ మంటలని, కళ్ళ అనారోగ్యాలకి, కంటికి వచ్చిన అనారోగ్యాలకి, తలనొప్పికి, ఎక్కడ అనారోగ్యం అంటే అక్కడ మోకాళ్ళ నొప్పులకి పిరమిడ్ పెట్టుకుని కూర్చుని ధ్యానం చేసుకుంటే తగ్గుతుందండి.
ఆ! ఆహా! ఆ! పిరమిడ్ వల్ల తగ్గుతుంది. ఆ! ఓకే అండి.
మనకు కష్టం తెలీదు, బాధపడక్కర్లేదు, హ్యాపీగా చేసుకోవచ్చండి.
ఆ! అబ్బా! చాలా బావుందండి. మంచి చక్కగా మంచి విషయం చెప్పారు.
<laughs>
Okay madam.
నేను అనుభవించి మీకు చెప్తున్నానండి.
Thanks అండి. ఆ!
నేను ఫీల్ అయ్యి మీకు చెప్తున్నా.
మరి మీ ఇంట్లో పిరమిడ్ ఉందా అండి?
ఉందండి మా ఇంట్లో పిరమిడ్ ఉంది, దాని గురించి.
ఆ! ఓకే. బావుంది మేడం గారు.